ఓలా జరంత ఓలా జరంత జరంత మన వీడియోలో కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇటు వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ని చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
ఈ
ఇవాళ అయితే మేము మా ఊరికి పోతానం ఉల్లా. ఎందుకు పోతానం సడన్ గా అనేది వ్లాగ్ కండిషన్ లో నేనైతే మీతో షేర్ చేసుకుంటా. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడుర్రి. ఇంకా మీకైతే తెలిసిన ముచ్చటే కదా ఉల్లా, మా బావ మేము ఊరికి పోతానం అంటే చాలా ఎక్కడికైనా సరే నన్ను ఇంట్లో వంట అస్సలు చేయనియ్యడు.
ఏ
ఇంక ఈ రోజు కూడా అంతా బయట నుంచి అయితే టిఫిన్ పట్టుకొని వచ్చిండు. అంటే మా బావ పొద్దున్నే మేము లేవక ముందుకే ఆఫీస్ వర్క్ మీద బయటికి వెళ్ళిండు అనమాట.
డు
ఇంక ఇంట్లో ఏం టిఫిన్ చేయకుండా నేను ఆల్రెడీ బయట తిన్నా, ఇంకా మీకోసం బయట నుంచే తీసుకొస్తా అంటే ఇంకా నేను కూడా సరే అన్నా. యాక్చువల్లీ నేను బయట టిఫిన్స్ తినను, చాలా రేర్ సిచ్యువేషన్లో తింటా. బయట టిఫిన్స్ ఏంది, నాకు ఇంట్లో టిఫిన్స్ తినడమే నచ్చదు. స్నాక్స్ అంటే ఇష్టం కానీ టిఫిన్స్ అంటే నాకు అస్సలే నచ్చదు. చాలా కష్టంగా తినాలన్నట్టు తింటా అంతే. ఇంకా బయట టిఫిన్స్ ముచ్చటకత్తే మాత్రం ఎప్పుడో ఒకసారి రేర్ సిచ్యువేషన్లు ఇక తప్పదురా కడుపులో ఏదో ఒకటి వేయాలన్నప్పుడే తింటా. నాకేమనిపిస్తుంది అంటే ఆ టిఫిన్స్కి పెట్టే డబ్బులతోటి ఇంకా వేరేమన్నా నాకు నచ్చింది తినచ్చు కదా అని నాకు అనిపిస్తుంది. మన మహాగాడికేమో ఇడ్లీ తీసుకొచ్చిండు, నాకేమో పూరి తీసుకొచ్చిండు.
మన
నా బిడ్డ పూరి చూస్తుంది ఊకుంటుంది చెప్పంటారు. పిల్లలు ఎవరైనా సరే పూరి చూసిందంటే పూరే కావాలంటారు. అన్హెల్దీ ఐటమ్సే వాళ్ళకి కావాలి, వాళ్ళకేంది ఎవరికైనా కూడా. మా బావ కానీ నేను కానీ పూరి తినము, అందుకే మీరు అబ్జర్వ్ చేయండి మా ఇంట్లో మేము అసలు పూరి చేసుకోమన్నమాట.
మా
ఎవరైనా చుట్టాలు వస్తే తప్ప మేమిద్దరం ఉంటే అస్సలు పూరి చేసుకోము, ఎందుకంటే మాకు పెద్దగా ఇష్టం ఉండదు పూరి అంటే.
టే
పూరి తినబుద్ధి కాకపోవడం అంటే ఎందుకంటే తింటే లోపల గొంతుల్నే ఉంటుంది, ఊకే దూపవుతుంది, కడుపులంతా పేల్చుకొచ్చినట్టు అవుతుంది. ఆ ఫీల్కి తిన్నాక బాధపడడం ఎందుకు అన్నట్టుగా ముందే తినకుండా అయిపోతుంది కదా అన్నట్టుగా పూరిని మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాం మేము. ఎప్పుడైనా బయట నుంచి తెప్పించుకునే సిచ్యువేషన్ వస్తే పూరీనే ఫస్ట్ ప్రిఫర్ చేస్తాం. ఇంకా దోశ అట్లాంటివి అయితే ఇంకా నాకు అసలే ఓ బయట.
టి
ఫస్ట్ బుక్కకే నాకు అస్సలు తినాలనిపించలేదు. తినకపోతే మా బావ నన్ను ఎక్కడ తిడతాడో అని ఒక 2-3 బుక్కలు పెట్టుకున్నా. ఇంకా నాకు వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది, ప్లీజ్ నేను తినలేను ఏమనుకోకు ప్లీజ్ అంటే ఇంకా నన్ను వదిలేసిండు అనమాట. నార్మల్గా అయితే తినకపోతే అస్సలు వదిలేయడు. ఇంక ఈసారి అయితే సర్లే ఇంకెందుకు ఇబ్బంది పెట్టడం, ఇంకేమైనా తినిపిస్తలే అన్నట్టుగా ఇంకా అది మహాకి ఉన్న ఇంకా మా బావ తినేసేసిర్రు. ఆయన కూడా పూరి అసలు ఇష్టం ఉండదు, కానీ కొనుకొచ్చినాం కదా బయట నుంచి, ఇంకా పైసలు పెట్టి వేస్ట్ చేయడం ఎందుకు అన్నట్టుగా తిన్నారు. లాస్ట్ కొంచెం ఇంతంత పడేసిర్రు.
అయితే
మేము ఊరికి పోతానం కదా, మా పిన్ని ఫోన్ చేసింది అనమాట, చిట్టి వత్తాలా వంట చేస్తా అన్నట్టుగా ఫోన్ చేసింది. ఆ వత్తానము ఇప్పుడే బయట నుంచి టిఫిన్స్ తీసుకొచ్చిండు తింటానమే అని నేను చెప్పుండే. అసలే పైసలు పెట్టి బయట నుంచి కొనుకొచ్చిన టిఫిన్లు ఆగమాగం చేయకు, పడేయకు, లేట్ అయినా నెమ్మదిగా తినబుద్ధి కాకుండా ఎట్లా అట్లా తినేసే రాలి, వేస్ట్ చేయకుళ్ళు అన్నది. అది అన్నట్టే వేస్ట్ అయింది టిఫిన్.
లు
లక్కీగా అయితే చల్లబడుతుంది ఉల్ల, ఎండ అయితే లేదు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది.
టైము పొద్దున ఏం కాదు, 12 అవుతుంది. మా బావ ఆల్రెడీ ఆఫీస్ వరకు చూసుకుంటూ వచ్చిండు. ఇప్పుడు మమ్మల్ని తీసుకుంటా కూడా ఆయన ఆఫీస్ వరకు చూసుకుంటూ పోవాలి. ఇంకా మేము తిరుక్కుంటా తిరుక్కుంటా పోయేటి బొచ్చే రూట్లు ఉన్నాయి అనమాట. ఇంకా మాతో పాటు మీరు కూడా చూసేయండి మేము ఎట్లా వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం అన్నది. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు కంఫర్ట్ జోన్ చూసుకుంటా, మంచిగా రెడీ అవ్వాలి, కొత్త డ్రెస్ వేసుకోవాలి అట్లా నాకు అస్సలు ఉండదు. కంఫర్ట్ ఉండాలి ఏ డ్రెస్ వేసుకున్నా కానీ. అందుకే ఇంకా ఇట్లనైతే T shirt and track pant అయితే వేసేసుకున్నా సింపుల్గా. ఇక్కడ ఇంకా పోతాను మన ఆంటీకి బాయ్ చెప్పడానికి వస్తే ఆంటీ అయితే మహాగడికి రాగి చాకోస్ తీసుకొచ్చి ఇచ్చింది. యాక్చువల్లీ అవి ఆంటీ వాళ్ళ కోసం తీసుకొచ్చినట్టు లేవు, నా బిడ్డ కోసమే వాళ్ళు ప్యాకెట్ ప్యాకెటే కొనుకొచ్చినట్టు ఉన్నారు. ఎందుకంటే అవి నా బిడ్డకే అవుతానే మొత్తం. మీరే చూసిర్రు కదా ఆంటీ తీసుకొస్తే ఎట్లా కుప్ప కుప్ప తీసుకుంటాందో, మేము పోతామేమో అని ఇటు పానం కొట్టుకుంటాంది, అటు అవి చాకోస్ తినాలనిపిస్తుంది ఆమెకి.
ఎటన్నా
బయటికి పోతామంటే చాలు, అది కూడా మళ్ళీ మా బావ బండి మీద ఎన్ఫీల్డ్ బండే ఎక్కాలి. ఎందుకు ఆమెకు ఆ రాయల్ ఎన్ఫీల్డ్ అంటే అంత ఇష్టం అసలుకి. మా బావకి ఫస్ట్ చాలా ఇష్టంతో ఆ బండి కొనుక్కున్నాడు, చాలా కష్టపడి. ఆయనకు ఆ బండి అంటే ఎంత ఇష్టమో ఇప్పుడు మా మహాడికి అంతకంటే ఎక్కువ ఇష్టము. వేరే బండి మీద పోతే ఏడుస్తుంది, ఆ బండి మీదనే పోవాలి.
అట్లా
పొద్దంతా తిప్పినా కూడా తిరుగుతూనే ఉంటది వాళ్ళ డాడీ తోటి. ఆమెకు నిద్ర రాదు, యాస్టా రాదు ఆ బండి ఎక్కినాక.
మీరే
చూసిరు కదా వాళ్ళ డాడీ బండి దూరుతా అంటేనే ఎట్లా ఎగురుతాందో మొత్తం ఎగ్జైట్మెంట్ తోటి. ఏ మేము బయటికి పోతాను, ఏ బండికి మేము బయటికి పోతాను అని ఒక్కటే సూపర్ డూపర్ ఎగ్జైట్ అవుతుంది.
ఈ
ఏరియానైతే రంగశాయిపేట అంటారు. మా దగ్గర నుంచి ఇక్కడికి చాలా లాంగ్. ఇక్కడనైతే మా బావకి వేరే ఆఫీస్ వర్క్ మీద వేరే వాళ్ళని కలవాల్సిన పని ఉన్నదన్నమాట. అందుకే ఇక్కడికైతే వచ్చిండు. ఇంక ఇక్కడనైతే మేము చాలాసేపు వెయిట్ చేసినాం ఆయన కోసం.
నాకు
వెయిటింగ్ అంటే చెడ్డ చిరాకు. మా బావతో ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే, ఇంటికి వెళ్ళేటప్పుడు కానీ ఇంటి నుంచి ఇటు వచ్చేటప్పుడు కానీ ఆయన పనులు చూసుకుంటూనే వెళ్తాడు. ఇంకా మేము కూడా ఆయనతో పాటు తిరిగి ఆయనతో పాటు ఆయన ఆఫీస్ వర్క్ కూడా మేము చేస్తాం.
చెప్పిన
చెప్పిన కదా నాకు కొంచెం పూరి తిన్నా కానీ కడుపులో గడబడా అవుతుందని ఒక 2-3 బుక్కలు తిన్నందుకే నాకు గొంతులనే ఉన్నది, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. ఇంక అట్నే ఇక ఒక మంచి ఫ్లేవర్ కోసం చాక్లెట్లు తిందాం అన్నట్టుగా డైరీ మిల్క్ అయినా 5 స్టార్ ఉన్నాయినా ఉందేమో అని అడిగితే అవి ఏం లేవట. అందుకే ఇవి అయితే కొనుక్కొని వచ్చిన 5 రూపాయలు కోటటిగా.
ఇంకా
రంగశాయిపేటలో కంప్లీట్ అయినాకనైతే అటు నుంచి ఇంకొంచెం ముందుకు వచ్చినాక ఇదేదో ఏరియా, నాకు ఈ ఏరియా పేరు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తాను ఈ ఏరియాని. ఇక్కడికైతే తీసుకొని వచ్చిండు.
ఇక్కడ
మమ్మల్ని దింపేసి వేరే పని చూసుకుని వస్తా అనేసి ఇంకా మాకు కొంచెం మనీ ఇచ్చి ఇక్కడ కావాల్సినవి మహాగొని ఒకవేళ అల్లరి చేస్తా అనేసి వెళ్ళిండు. ఇంకా దుకాణం ముందు నా బిడ్డను కూర్చోబెడితే మామూలుగా ఉంటుందా చెప్పండి, అది కావాలి ఇది కావాలి ఇది కావాలి అది కావాలని ఒక్కటే సతాయించు నన్ను.
అక్కడేమో
ఏమో హెల్దీ ఏమన్నా కొందామంటే ఒక్కడు కూడా లేవు. అయినా షాపులలో హెల్దీ ఐటమ్స్ ఏముంటాయి నా పిచ్చి. కానీ ఏం చేస్తాను చెప్పుర్రుల్లా, 5 రూపాయలు 5 రూపాయలు అయ్యోటి ఇయ్యోటి ఇక కొనుక్కుంటా తినుకుంటున్నాము.
ఈ
అబ్బా ఇంకెంతసేపు రా వెయిట్ చేయాలి, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అని చూసేలోపు ఇంకా మా బావ అయితే వచ్చిండు. అదేమో తోరణాలేమో అన్ని కిరాణా షాపుకు సంబంధించినవి అన్ని అక్కడ పెట్టిల్లు, కానీ వాళ్ళకేమో అందరు సిగరెట్లకి అంబర్లకి పాన్ బార్లకే వస్తారు షాపులకి. ఆడోళ్ళ కాంచి అంబర్లు వచ్చి కొనుక్కొని పోతారు. నాకేమో పిచ్చిలేసింది, వీడెందుకు ఇక్కడ వదిలేసిపోయిండు అనేసి ఊకనుకున్నా. మా బావ కచ్చినాక చెప్తే నాకేం తెలుసు అక్కడ అన్ని తినేటివి కనబడితే నేను అవి అంటే కిరాణం కొట్టే కావచ్చు అనుకున్న కాడ సిగరెట్లు అమ్ముతారని నేను ఎందుకు అనుకుంటా అనేసి ఇంకా మా బావ అనుండే. అయితే ఉల్ల మా అమ్మమ్మనైతే ఇలా పొద్దున్నే ఇంకా మా దగ్గర నుంచి ఇక్కడ హనంకొండ నుంచి అయితే ఊరికి వెళ్ళింది. పెద్దమ్మ వాళ్ళు వేరే పెళ్ళికి వెళ్తున్నారు అనమాట. సో ఇంకా సారీ ఫంక్షన్కి వెళ్ళుండే, వాళ్ళు కార్లో వెళ్తుంటుంటే ఇంకా కార్లో వాళ్ళతో పాటు వెళ్ళింది ఇంటికి. మా అమ్మమ్మ అంటే అదే మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ. ఇంకా నానమ్మ అదే మా ఆయన వాళ్ళ నానమ్మ కోసం అయితే ఇక్కడ మేము కొన్ని బేకరీ ఐటమ్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట. బిస్కెట్లు, బ్రెడ్, ఇంకా ఉంటాయి కదా కేక్ ప్యాకెట్స్, అదొకటి ఇదొకటి, ఇక డోనట్స్ అని బేకరీ ఐటమ్స్ ఉంటాయి కదా. ఇంకా మా బావ ఏమేమో తీసుకున్నాడు, నాకు వాటి నేమ్స్ తెలియదు. దిల్పాసంద్ అట్లాంటివి తీసుకున్నాడు. ఇంకా తీసేసుకొని అయితే ఇంకా పెట్రోల్ బంక్కి అయితే వచ్చినాము. మేము ఎప్పుడు ఊరికి వెళ్ళినా కానీ పెట్రోల్ ఫుల్గా కొట్టేస్తాం అనమాట. మళ్ళీ ఊర్లలో దొరికే పెట్రోల్ బండికి కొడితే బండి ఎక్కడేమైనా ఖరాబ్ అవుతుందేమో అన్నట్టుగా ముందుగానే బయటనే ఫుల్ ట్యాంక్ చేయించుకుంటాం. ఇంకా పెట్రోల్ కొట్టించుకున్నాకనైతే ఇంకా స్టార్ట్ అయిపోయినాము. ఇంకా మధ్యలో ఎక్కడ ఆగలేదు, ఇంకెక్కడ ఆగుతాం చెప్పండి, ఆల్రెడీ మా ఊరు కూడా వచ్చేసింది. మేము ఇంటి దగ్గర బయలుదేరిన దగ్గర నుంచి ప్రతి చోట్ల ఆగుకుంటూనే వచ్చినాము. వెదర్ అయితే ఎంత బాగుందంటే అసలుకి సూపర్ ఉంటుండే. ఇంకా మా బావకైతే ఈ ఏరియాకి వచ్చినామంటే ఎక్కడ లేని సంతోషం అవుతుంది, ఎందుకంటే మా ఊరు వచ్చేసినట్టే కాబట్టి. ఇంకా నెక్స్ట్ వచ్చేసేది మా ఊరే అనమాట. ఇదంతా మా ఊరు రూటు, చాలా బాగుంటది వ్యూ. ఈ మధ్యలోనే పెద్ద రోడ్డు పడింది, డబల్ రోడ్డు. ఇవన్నీ ఖర్జూర చెట్లు, ఇవన్నీ ఏదో ఆముదం ఆయిల్ చెట్లు, ఇవన్నీ బనానా తోటలు అనుకుంటే ఇంకా చూపించుకుంటా పోతా అండు మా బావ.
ఆహా బేబీ.
ఎటు ఏడికొచ్చినావు?
పిలువు పో.
ఏడికొచ్చినావు? ఏడికొచ్చినావు? ఎవరురా? ఈరోజు సండే ఉల్లా. ఇక మా పిన్ని అయితే పొద్దున్న మా బాబాయ్తో అయితే మటన్ తెప్పించిందంట. ఊర్లో ఫ్రెష్ మటన్ దొరికిద్ది కదా. ఇంకా మా బాబాయ్ కూడా చెప్పినాను కదా ఇంకా పెద్దనాన్న వాళ్ళు ఇట్లా ఫంక్షన్కి వెళ్తున్నారు అనేసి, మా బాబాయ్ కూడా ఆ ఫంక్షన్కి వెళ్ళిండు. అంటే పెద్దమ్మని అమ్మమ్మని మా ఇంటి దగ్గర దించిలు అనమాట. ఇప్పుడు పెద్దమ్మ అమ్మమ్మ మా ఇంటి దగ్గరే ఉన్నారు, అంటే మా ఇల్లు మీన్స్ భగత్ వాళ్ళ ఇంట్లో. సో ఇంకా పెద్దనాన్న బాబాయ్ ఇంకా మా అన్నయ్య వాళ్ళు ఇంకో మా పెద్దనాన్న అందరు కలిసి ఫంక్షన్కి వెళ్ళిళ్ళు. ఓన్లీ జెంట్స్ వరకు కార్లోనే వెళ్ళిళ్ళు. చెప్పిన కదా మా పిన్నికి హెల్త్ అసలు బాగాలేదు అనేసి, ఇంకా మా పిన్నిని కూడా చూసినట్టు ఉంటుంది. అండ్ మేము అసలు ఎందుకు వచ్చినామంటే మెయిన్ రీజన్ వచ్చేసి మాది రేషన్ కార్డు తీపించుకుందాం అనేసి, కొత్త రేషన్ కార్డు తీపించుకుంటారు కదా, సో దాని పర్పస్లో అయితే వచ్చినాం మేము. యాక్చువల్లీ ఎప్పటి నుంచో వద్దాం అనేసి అనుకుంటున్నాము. మా అమ్మమ్మ మా ఇంట్లో ఉన్నప్పుడే వెళ్దాం అనేసి అనుకున్నాం. బట్ అమ్మమ్మని ఒక్కదాన్ని ఇంట్లో వదిలేసి వెళ్తే మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కానీ అట్లా ఇట్లా ఇబ్బంది ఏమన్నా జారి పడితే మళ్ళీ లేనిపోని రిస్క్ ఎందుకు, అట్లా ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళడం కరెక్ట్ కాదన్నట్టుగా ఇంకా ఆగినాం అనమాట. ఇంక ఈరోజు సండే కదా, ఆల్రెడీ మా హస్బెండ్ ఆఫీస్ వర్క్ అంతా చూసుకుంటూ వచ్చిండు. ఇంకా రేపు మార్నింగ్ ఆ వర్క్ చూసుకొని మళ్ళీ ఇంకా మా ఆయన ఆఫీస్కి వెళ్ళొచ్చు అన్నట్టుగా ఈ రోజు అయితే వచ్చినాము. పిన్నికి హెల్త్ బాగాలేకున్నా కూడా వద్దంటే వినకుండా పకోడీ చేసింది. వచ్చిన దగ్గర నుంచి అసలు నన్ను ఏం పని చేయనీయట్లేదని నువ్వు ఊడదామని చీపిరి పడితే నాతో పాటు నా బిడ్డ కూడా పట్టింది. మేము ఇంటి ముందు ఊడ్చుడేమో కానీ మాకు ఆ చీపిరితో ఊడవరాక చీపిరి పుల్లలు అన్నీ పోగొట్టినాం. ఇవాళ మా చెల్లె కూడా వచ్చింది. మా చెల్లెకు నిన్ననే సెమ్ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఫైనల్ ఇయర్ కదా, ఎక్కువ క్లాసెస్ కూడా ఏం జరిగాయట. 1 మంత్ కూడా తనకి హాలిడేస్ అన్నమాట. ఇంకా మా పిన్నికి హెల్ప్ చేయొచ్చు కదా ఇంట్లో ఉంటే అని డైరెక్ట్ ఇడికే వచ్చింది. నార్మల్గా అయితే ఎప్పుడు మా ఇంటికి. ఇంకా లంచ్ స్నాక్స్ తినేసినాకనైతే చెరువు కాడికి వచ్చినాం.
వచ్చేది. అమ్మల్ని గుర్తుందా మనం ఇక్కడ బైక్ దగ్గర ఫొటోస్ దిగినాం అప్పుడు?
మా ఊరికి వచ్చినామంటే డెఫినెట్గా మేము వచ్చే ప్లేస్ ఏమన్నా ఉన్నదంటే మా చెరువు దగ్గరికే. మా ఊరికి వచ్చినా మా హస్బెండ్ వాళ్ళ ఊరికి వచ్చినా కంపల్సరీ చెరువుని అయితే విజిట్ అవుతాం. దీన్ని అయితే ఏనుగుళ్ళు అంటాం అనమాట మేము, అంటే మా ఊర్లో మేము అట్లా పిలుచుకుంటాం అనమాట. ఇక్కడ శ్రీరామనవమి సెలబ్రేషన్స్ మా ఊర్లో ఇక్కడే చేస్తారు, ఈ చెరువు దగ్గరనే. ఎందుకో తెలియదు, చెరువు దగ్గరికి వచ్చి అలా కాసేపు కూర్చుంటే మస్తు రిలాక్స్ అనిపిస్తుంది, చెరువుని చూసుకుంటే మస్తు సంతృప్తి అనిపిస్తుంది. ఎన్నిసార్లు చెరువు కాడ ఫొటోస్ దిగినా కానీ మళ్ళీ మళ్ళీ దిగాలనిపిస్తుంది ఎందుకో మాకు. యాక్చువల్లీ మేము వెళ్ళే వరకు ఇంకా అసలు వర్షాలు లేవు. వర్షం పడ్డప్పుడు చూడాలి మత్తడి పోతుంది, ఎంత ముద్దుగా ఉంటుంది అంటే అసలుకి వ్యూ, ఆహా ఏమనిపిస్తుంది అంటే ఆ ఫీలింగ్ ఇంకా నెక్స్ట్ లెవెల్. నా బిడ్డ అప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నది కదా, ఇంకా ఊరంతా నా బిడ్డనైతే ఫ్రెండ్ అయిపోయింది అనమాట. ఎవ్వరు కానీ నా బిడ్డ వచ్చిందంటే కంపల్సరీ మహా మహా అనుకుంటూ వస్తారు. ఆల్రెడీ చాలా మంది మహాగడి ఫ్రెండ్స్ చచ్చిపోయిర్రు. చిన్న చిన్న పిల్లలు మా పిన్ని వాళ్ళ ఇంటి సరౌండింగ్లో ఉంటారు కదా, వాళ్ళందరికీ నా బిడ్డ పేరు తెలుసు మహా అని. ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఇంటికి షాప్కి వచ్చిన వాళ్ళందరూ అంటారు మా బావని పట్టుకొని, నువ్వన్న ఊరంతా తెలుసో తెలియదో కానీ నీ బిడ్డ మాత్రం అందరికీ తెలుసు అని చెప్తారు. అంటే నువ్వన్నా అంటే మా బావ. నా బిడ్డ సేమ్ మా అత్తమ్మ లాగా ఉంటది, అంటే మా హస్బెండ్ వాళ్ళ మమ్మీ లాగా ఉంటది. సో అందరు అంటారు అన్నమాట, పద్మవ్వ పద్మవ్వ, నేను చూస్తే పద్మవ్వని చూసినట్టే అనిపిస్తుంది, సేమ్ పింటూ పద్మవ్వే అనుకుంటా అంటారు అనమాట. ఇంక ఇక్కడ కనిపిస్తున్నది అయితే బన్ను, మా పిన్ని వాళ్ళ ఇంటి ముందు ఉంటాడు అనమాట. మా మహాడికి బెస్ట్ ఫ్రెండ్. ఇంకా వాళ్ళ చెల్లె కూడా ఉంటది. ఆల్రెడీ వచ్చి తను మళ్ళీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. ఈ రోజు ఏందో వాళ్ళు అసలు క్లైమేట్ చాలా బాగుంది. అసలు మార్నింగ్ నుంచి చల్లగా ఉంది, వర్షం పడుతుందేమో అనుకున్నాం, బట్ అస్సలు పడలేదు. మా చెల్లెసుకున్న టీ షర్ట్ విశాల్ మార్ట్దే. మళ్ళీ మేము విశాల్ మార్ట్కి వెళ్ళినాం మా చెల్లె నేను మళ్ళీ తీసుకోవడానికి, బట్ అది వీడియో షూట్ చేయలేదు. మళ్ళీ మనం రీసెంట్గా తీసుకున్నాం తెలుసా, మళ్ళీ తీసుకున్నాం మేము టీ షర్ట్లు, ట్రాక్ పాయింట్ మా చెల్లె నేను. నా బిడ్డ మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చింది అనుకో, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్నాయి అన్ని పైకి ఎక్కేయాల్సిందే, అన్ని తీసి అన్ని ఎగదలుతా ఉంటది వాళ్ళ ఇంట్లో.
మా చెల్లె నా కోసం ఆమ్లెట్ ఎత్తాను చూడండి, పిత్త అంటే ఎత్తాను.
చూడండి, దానికోసమేమో గింతగానే ముంచుకున్నది, నా కోసమేమో గిమ్ముత్తాను తెస్తాను ఆమ్లెట్. అందరైతే మటన్తో అయితే తినేసేసిర్రుల్లా. మా వాళ్ళు వాకింగ్ చేస్తారు, మహాగాడును మా భగత్ వాకింగ్ చేస్తారు. ఫుల్ అయింది టైట్. పకోడీ మటను మళ్ళా మటన్. అమ్మా మహా చెప్పులు వేసుకొని వాకింగ్ చేస్తారా ఊరికి వచ్చినప్పుడు? సత్తి హాయ్ బోలో, సత్తి హాయ్ బోలో, హాయ్ బోలో.
ఏంటి?
ఇట్రా అని అక్కడి వరకు వద్దు, ఇట్రా. ఈ నుంచి మన షాప్ దగ్గర వరకు
నువ్వు ఆ పురుగుని తీయాలి, అందుకే.
దా. మా మనం పురుగుని చూద్దాం. సత్తి తిని వాకింగ్ చేస్తాడా తినకుండానా?
నేనే
ఏం తినాడంటే మటన్ కదా సత్తి వాళ్ళ కూడా.
రోజు ఇస్తాడట వాడు.
నువ్వు ఆమ్లెట్ అయ్యి ఫస్ట్. మహా ఏబట్టి నాది ఆగం ఆగం తిండి అవుతా ఉండే. చెమటలేంద్ర అట్లా పోతుంది. ఈ డబ్బు ఉంది కదా గాయస్, ఇది మా భగత్ వాళ్ళది అన్నమాట. అప్పుడు మా భగత్ ఇల్లనే షాప్ ఉంటుండే, ఇప్పుడేమో సెలూన్ షాప్కి రెంట్కి ఇచ్చిర్రు.
ఇంకా పాకుతుంది అది.
అమ్మో తక్కువ లేదు పురుగు, గంతగానో ఉన్నది. సేమ్ దాని తేలు లెక్కనే ఉంది.
ఏది పురుగు? ఏది ఏంటిదండి?
ఆ తేలు అనుకుంటా.
ఏ కాదు, జిల్లా పురుగే.
ఏలు కాదు, పెద్దది.
జిల్లా పురుగే అనుకుంటాను పెద్దది.
ఇది బొడ్రాయి, మా ఊరు బొడ్రాయి.
అది పురుగు అది
ఈ సర్కిల్ అన్నమాట. ఈ స్ట్రీట్ లైట్. ఇది ఇంకొక రోడ్, ఇట్లా పోతే టెక్స్టైల్ పార్క్ అక్కడ. ఇదంతా మా భగత్ వాళ్ళదే. ఇది మా పిన్ని వాళ్ళ ప్లేస్. ఏం చేస్తారు ఇప్పుడు దాన్ని?
కొన్ని కొన్ని ఉన్నాయి దాన్ని కుడుతుంది.
కొన్లు.
ఎగిరి కుట్టింది అనుకో. ఇప్పుడు మా పిన్ని వాళ్ళది ఇది ఆ ప్లేస్, అటు సైడ్ గుర్తుపట్టింది. గోయింగ్ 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 పురుగు
పురుగు ఉందా అని చెప్తాను ఇక్కడ.
పురుగు.
చూసినావు నువ్వు?
ఏది పిన్ని వాళ్ళది? ఇదా ప్లేస్?
ఇది ఇది
ఇదా దాని అవతలి కదా,
ఇది కాదు, దాని అవుతుంది.
ఇగో దాని నుంచి దాన్ని
టేక్ చెట్టు కాడది కదా.
ఇప్పుడు ఏంటి వీడియో తీసి
ఫ్లాట్ అన్నట్టు అటు నుంచి.
ఇదేమో మా పిన్ని వాళ్ళది. అది సత్తిగా ఉన్నాడు గాయస్. ఆ స్లాబ్ ఇల్లు ఉంది కదా, అదంతా సత్తిగా ఉన్నాడు.
బొడ్రాయి బొడ్రాయి.
బొమ్మడారం బోర్డర్ అది.
ఇక ఈయన సత్తిగా ఉన్నాడు. ఇట్లా పోతే టెక్స్టైల్ పార్క్. ఇదేమో మాదే.
ఇట్లా ఊరు మొత్తం తీయాలి.
అది ఒక వత్త అంటే మంచిగా వీళ్ళు ఇద్దరు బండి అది అటు.
అక్కడ మా పిన్ని వాళ్ళ ఇల్లు, ఆడ భగత్ బండి కనిపిస్తుంది అది పిన్ని వాళ్ళ ఇల్లు. దాని ఎదురుగా సత్తిల్లు.
ఇది తెలుసా జుట్టు గారు? తెలియదు. ఏ గిది తెలియదా ఇది? మన వరంగల్లేనే బండ్ల దొరుకుతారు.
ఇది చికెన్ సెంటర్.
చూసిన.
ఇది కూడా మా వదిన వాళ్ళదే హోల్సేల్ షాపు. మంచిగా తక్కువ వరంగల్ కంటే తక్కువ రేట్లకు దొరుకుతాయి వీళ్ళు ఇక్కడ. ఇదేమో మా పిన్ని వాళ్ళ ఇల్లు.
తిన్నావా నువ్వు నాన్న?
ఇదన్నమాట మా మొండ్రాయి ముచ్చట్లు.
తిన్నావా?
తిన్నావా సత్తి?
తిన్నాం.
మటనా?
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నెక్స్ట్ వీడియో కూడా ఊర్లోనే కంటిన్యూ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే వీడియో. Bye bye.